హాయ్ అండి, దేవి నవరాత్రుల శుభాకాంక్షలు, బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఇవాళ అమ్మవారి ఆశీస్సులతో మనం చక్కెర పొంగల్ చేసుకుందామండి. తొమ్మిదో రోజు నైవేద్యం చక్కెర పొంగల్ చేసుకుందామండి. స్టార్ట్ చేద్దామా? మనం అమ్మవారి ఆశీస్సులతో చక్కెర పొంగల్ చేసుకుందామండి. ఇంకా గ్లాస్ బియ్యం, పప్పు తీసుకున్నాను. ఈ రెండు శుభ్రం కడుక్కోవాలి, రెండు మూడు సార్లు కడుక్కోవాలి. మంచినీళ్ళు వేసుకుని కడుక్కోవాలి రెండు మూడు సార్లు. ఆరు గ్లాసు పప్పు, గ్లాసు బియ్యం, గ్లాసున్నర అయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం లెక్క ఎక్కలేదనుకోండి, నేను లెక్క చెప్తున్నాను. మూడున్నర వేసుకోవాలండి. రెండు మూడున్నర వేస్తున్నాను. వేసి స్టవ్ వెలిగించుకో. అన్నం ఉడికట్టిందండి, ఉడకాలి. సిమ్లో పెట్టుకుందాం సార్. ఇవన్నీ ఇంకా పడతాయండి నీళ్ళు. నాలుగున్నర గ్లాసులు మొత్తం పడినట్లు లెక్క. మళ్ళీ ఎందుకంటే పంచదార వేయగానే ఉడకదండి. అన్నం ఇలా మెత్తగా కావాలి, పలుకు లేదు కదా, ఇలా ఉడకాలి. పంచదార గ్లాస్ అండి, పాత బెల్లం ముప్పావు గ్లాసు, తెల్ల బెల్లం ముప్పావు గ్లాసు, మొత్తం రెండు గ్లాసులున్నర వేస్తున్నానండి. మొత్తం అన్నీ కలిపి వేసుకుందామండి. పాత బెల్లం, తెల్ల బెల్లం వండుకుంటే బెల్లంతో కూడా వండుకోవచ్చు, పంచదార, ఈ మూడు వేసి కలుపుకో. బాగా కలుపుకోవాలి, బాగా ఉడకాలి. పాకం రావాలి, జిగుమానం రావాలండి. పాకం అంటే జిగుమానం రావాలి. గ్లాస్ పప్పు, గ్లాసు బియ్యానికి ముప్పావు గ్లాసు నెయ్యి తీస్తున్నాండి, ఆవు నెయ్యి. కొంచెం ఎలా వచ్చింది కదా, ఎలా వస్తే సగం ఉడికినట్టండి. ఇంకా ఉడకాలి. కొంచెం జారుగా కావాలంటే ఇలా ఆఫ్ చేసుకోవాలండి స్టవ్. లేదు కొంచెం విడిపొడుగు కావాలంటే కొంచెం దగ్గర కావాలి. పాకం చెప్తానండి. ఇలా అంటుకుంటే అగో అంటుకోవాలండి, అంటుకుంటే అయిపోయినట్టు మాట. నేనైతే ఇలాగైతే ఆఫ్ చేసేస్తున్నానండి. జారుగా ఉండండి, స్పూన్తో తినేలా ఉండాలి. చేతితో తినేలాగైతే కొంచెం దగ్గర కావాలి. పక్క స్టవ్ పెట్టేసుకుని జీడిపప్పు వేపుతున్నాను. నెయ్యి ఉంది కదా, ఈ నెయ్యి మొత్తం ఇందులో వేసేస్తున్నానండి. జీడిపప్పు వేస్తున్నానండి. జీడిపప్పు అయిపోయిందండి. ఇది పక్కన పెట్టేసుకుంటున్నాం. ఇది మీద పెట్టుకున్నాండి. ఇది ఇలాచీ పొడి అండి కొంచెం, జీడిపప్పు కూడా కొంచెం ఉంచుకునండి. మొత్తం వేసేసుకుందాం. నెయ్యి మొత్తం పడిపోయిందండి. ముప్పావు గ్లాస్ నెయ్యి. నెయ్యి ఎక్కువ వేసుకుంటే చక్కెర పొంగల్ బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో. రెడీ. అమ్మవారి ఆశీస్సులతో తొమ్మిదవ రోజు నైవేద్యం చక్కెర పొంగల్ రెడీ. ఈ చక్కెర పొంగల్కి మొత్తం ఏమైంది మొత్తం చెప్తానండి ఇప్పుడు ఒకసారి. గ్లాసు బియ్యం, అర గ్లాసు పప్పు, గ్లాసు పంచదార, ముప్పావు గ్లాసు పాత బెల్లం, ముప్పావు గ్లాసు తెల్ల బెల్లం, ముప్పావు గ్లాసు నెయ్యి అండి. అమ్మవారి బౌల్లో తీసేస్తున్నానండి. పైన జీడిపప్పు వేసుకున్నాను. అమ్మవారి ఆశీస్సులతో దేవి నవరాత్రులు తొమ్మిదవ రోజు నైవేద్యం చక్కెర పొంగలి రెడీ అండి. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.